Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. అబ్బబ్బా, ఏం ఎండలండి బాబు, మార్చిలోనే మండిపోయింది. ఇక ఏప్రిల్ ఎలా ఉండిద్దో అని చెప్పి అందరం కంగారు పడిపోయాం. ఇక మే వచ్చిందంటే చెప్పే పనే ఉంది, రోహిణి కార్తీ వస్తే రోడ్లు పగిలే ఎండలు ఉంటాయి అని చెప్పేసి ఎలాగో సామెత ఉండనే ఉండదు. అయితే ఏప్రిల్ ఎంట్రీ మాత్రం చల్లటి కబురును తీసుకువచ్చింది. ఏపీలో చాలా డిఫరెంట్ వాతావరణం ఉండిద్దని చెప్పేసి ఏపీ వాతావరణ శాఖ అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రకటనలో ఒక కీలకమైన విషయం కూడా ఉంది. అల్లూరి సీతారామరాజు, ప్రకాశం, రాయలసీమ జిల్లాలకు సంబంధించి తేలికపాటి నుంచి చెదురుమదురు జల్లులు పడే అవకాశం ఉందైతే చెప్పింది. అయితే ఈ వాతావరణ పరిస్థితులు అయితే మంచివే, కానీ ఈ మూడు జిల్లాల్లో పిడుగులు పడే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, చెట్లకు దూరంగా ఉండాలని చెప్పేసి ప్రకటన అయితే జారీ చేసింది. అయితే గత 2 రోజులుగా ఏపీలో ఒక విభిన్నకరమైన వాతావరణం కనిపిస్తుంది. 11 గంటలు 12 గంటల వరకు ఎండ మండిపోతుంది. 2 అయ్యేసరికి వాతావరణం ఒక్కసారిగా చల్లబడుకుంటూ వస్తుంది. సాయంత్రానికి పూర్తి స్థాయిలో చల్లబడిపోయి నైట్ వేళల్లో చలి కూడా పెడుతుంది కొన్ని జిల్లాల్లో. అయితే తెలంగాణ విషయానికి వచ్చేసరికి కూడా కొంచెం సిమిలర్గా ఇలాగే ఉంది. సాయంత్రం 4 గంటల వరకు ఎండ ప్రభావం గట్టిగా కనిపిస్తున్నప్పుడు కూడా సాయంత్రం అయిపోయిన తర్వాత కొద్దిగా చల్లటి వాతావరణం కనిపిస్తూ ఉంది. ఒకసారి బుధవారం రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఎంతెంత వాతావరణ పరిస్థితులు నమోదయ్యాయో ఒకసారి చూద్దాం. అనకాపల్లి డిస్టిక్ మాడుగుల్లో 39 డిగ్రీలు, వైఎస్ఆర్ డిస్టిక్ దువ్వూరులో 38 డిగ్రీలు, నంద్యాల జిల్లా కొత్తపల్లిలో 38 డిగ్రీలు, ఎన్టీఆర్ జిల్లా కొండపల్లిలో 38 డిగ్రీలు, పల్నాడు జిల్లా అమరావతి, పార్వతీపురం మన్యం జిల్లాల్లో 38 డిగ్రీలు, అన్నమయ్య జిల్లాలో 38 డిగ్రీలు, గుంటూరు జిల్లా తాడేపల్లి, విజయనగరం జిల్లా నెమలివాడలో 38 డిగ్రీలు నమోదైతే అయింది. అయితే 38 డిగ్రీలు మాత్రమే నిన్న ఒక్కరోజు గరిష్ట స్థాయి రికార్డు. ఎందుకంటే మొన్న మనం చూసాం 42, 43 కూడా మార్చి ఎండింగ్కి టచ్ అయింది. కానీ ఇప్పుడు పరిస్థితులు చూసుకుంటే దాదాపు 4 డిగ్రీల మేర తగ్గిపోయింది. కానీ ఇప్పుడు సడన్గా వర్షాలు పడడంతో కొన్ని పంటలు ఇంకా కళ్ళాల్లోనే ఉన్నాయి. సో రైతన్నలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పంట చేతికి వచ్చే టైంలో కరెక్ట్గా గిట్టుబాటు ధర లేక చాలామంది మిర్చి రైతులు అయితే ఇబ్బంది పడుతున్న పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇప్పుడు వర్షాలు పడడం వల్ల పూర్తి స్థాయిలో పంట నష్టపోయే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఇంకా తెలంగాణ విషయానికి వచ్చేసరికి తెలంగాణలో కూడా వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూసుకున్నట్లయితే తెలంగాణ మొత్తం మీద చూసుకున్నట్లయితే గురు, శుక్ర, శనివారాల్లో అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. దీంతో పాటుగా తెలంగాణలో రానున్న 3 రోజుల్లో మధ్యాహ్నం 3 గంటల తర్వాత వాతావరణ పరిస్థితులు పూర్తిగా మారిపోయే అవకాశం ఉందని చెప్పేసి ప్రకటన అయితే జారీ చేసింది. ఓ పక్క ఎండ కాస్తున్నప్పుడు కూడా మరోవైపు వర్షాలు పడే అవకాశం చాలా ఎక్కువగా ఉందని తెలిపింది. దీంతో పాటుగా 35 డిగ్రీల టెంపరేచర్ తెలంగాణ వ్యాప్తంగా నమోదయ్యే అవకాశం ఉందని ప్రకటన అయితే జారీ చేసింది. సో ఈ వాతావరణ పరిస్థితులు ఇప్పుడు చల్లగానే ఉన్నాయి. కానీ ఎండాకాలంలో ఒక సామెత ఉంది, ఇప్పుడు వర్షాలు పడితే రానున్న రోజుల్లో ఎండ ఇంకా రెట్టింపు అయ్యే అవకాశం ఉందని చెప్పేసి. సో దీన్ని మీరు ఎలా చూస్తారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for the watching.